యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మన చీకటి జీవితాలని వెలుగుగా ప్రకాశింపజేయగలిగిన యేసు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? చీకటి కలిగిన జీవితాలు ఉన్నాయనే ఆందోళన కలిగి ఉన్నారేమో, కానీ చీకటిలో మన జీవితాన్ని ప్రకాశింపజేయగలిగిన దేవుడు, అంధకారము మనకి మధ్యాహ్నము వలె నుండును అనే విధంగా మనల్ని దీవించగలిగిన దేవుడు మన తోడున్నారు అనే ఆత్మీయ సత్యంలోకి మనం నడిపింపబడాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశం వీరు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసునచల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన సిస్టర్ పంకజం గారు, అనంతపూర్ డిస్టిక్ వాస్తవ్యులు, అమ్మగారు కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, చీకట్లో ఉన్న వారిని వెలుగులోకి నడిపించగలిగిన గొప్ప దేవుడివి తండ్రి, మీ పాదాల దగ్గరికి పంకజం అమ్మగారిని, వారి కుమారుణ్ణి, వారి కూతుర్ని తీసుకొని వస్తున్నాం. వారికి మంచి ఆరోగ్యాన్ని, భవిష్యత్తును మీరు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. అమ్మగారు మీ ద్వారా ప్రేరేపింపబడి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని దయచేసినందుకు పంకజం అమ్మగారిని, వారి కుమారుణ్ణి, కూతుర్ని నిండుగా మెండుగా దీవించమని మేము వేడుకుంటున్నాం. ఈరోజు ఈ వాక్యం విని ఎవరైతే రక్షణ తీర్మానం తీసుకోబోతున్నారో, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, ప్రాముఖ్యంగా ఈ కుటుంబానికి, పంకజమ్మమ్మ గారి కుటుంబానికి దేవుడిస్తున్న వాగ్దానము, చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె నుండును. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదో వచనం. అదేవిధంగా మా అందరికి ఇస్తున్న ఆజ్ఞ, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం. అవును తండ్రి, మా జీవితాలను సజీవ యాగముగా మిమ్మల్ని మీకు సమర్పించుకునే విధంగా మేము జీవిస్తే చీకటిలో ఉన్న వెలుగులోకి వచ్చే అవకాశాన్ని మాకు అనుగ్రహించే దేవుడు, మా చీకటి జీవితాలని వెలుగుతో నింపే దేవుడు ఉన్నారు అనే వాగ్దానం మా జీవితాల్లో నెరవేర్చలాగున మీరు ఈరోజు ఈ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు ఎంతో వందనాలు చెల్లించుకున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించమని, ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరాలి అనగా ఈ ఆజ్ఞానుసారంగా మేము జీవించే అనుభవంలోకి నడిపించి దీవించమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. మీకు ఒక శుభకరమైన వార్త. జూన్ సెకండ్ మెననైట్ బ్రదరన్ చర్చ్లో యూత్ రిట్రీట్ ఉంది. సాయంత్రం నాలుగు గంటల నుంచి రిజిస్ట్రేషన్స్ చూడండి, డీటెయిల్స్ ఉన్నాయి. అద్భుతమైన వాక్యము. నేను రెవరెండ్ పీటర్ సామ్యూల్ గారు స్పీకర్స్ కాబట్టి ఆ రోజు శక్తివంతమైన ఆరాధన, శక్తివంతమైన వాక్యం ఉంటుంది. క్విజ్, తర్వాత ప్రైజెస్, సింగింగ్ కాంపిటీషన్, అద్భుతమైన ప్రైజెస్ మెనోనైట్ బేతల్ చర్చ్ యూత్ వారు పెడుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు రిజిస్టర్ ఇంకా కాకపోతే రిజిస్టర్ చేసుకోండి. జూన్ సెకండ్ సాయంత్రం నాలుగు గంటలకి చూచే దేవుడు అనే అంశంపై నేను మాట్లాడబోతున్నాను. కాబట్టి దేవుడు అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా యేసు అనుచరులు నిర్వహించే నిరీక్షణ కార్యక్రమం సమయానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? ఎండ కొంచెం తక్కువైనట్టుంది కదా, ఎంత వేడి, అసలు ఎండ దెబ్బలు భయంకరంగా ఉన్నాయి. మనం ప్రార్థన చేద్దాం వర్షాలు కొంచెం రావాలని. దేవుడి రీతిగా మీ గృహాన్ని దర్శించే కృపను ప్రభువారు అనుగ్రహించినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ వారమంతా దేవుడు మనల్ని కాపాడినందుకు దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. మనం అందరము కలిసి దేవుని కృతజ్ఞత చెల్లించాలి. మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు, మన ప్రార్థనలు ఆయన ఆలకించి జవాబిచ్చినందుకు మనము కృతజ్ఞత. ఈ థర్స్డే నేను ఒక ఆనవాయితీగా స్టార్ట్ చేయాలని ఆశపడుతున్నాను. First Thursday of every month Thanksgiving Thursday. ప్రతి వారంలో నేను చెప్పబోయే ఫస్ట్ థర్స్డే వర్తమానంలో thanks giving థర్స్డేగా మనము ఆచరిస్తాము. ఎందుకు అనగా కృతజ్ఞత చెల్లించాలి. దేవుడు చేసిన ఉపకారం, దేవుని వాక్యము, దేవుని చేసిన ఉపకారములలో దేనిని మరవకము. కాబట్టి గత నెలంతా దేవుడు మనల్ని కాచి కాపాడి సంరక్షించాడు. కాబట్టి మనము ఆయన బిడలముగా కృతజ్ఞత చెల్లించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. రండి దేవునికి మనము కృతజ్ఞత చెల్లిద్దాం. అదే రీతిగా ఈరోజు కార్యక్రమం స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించి మరొక్కసారి కృతజ్ఞత హృదయంతో వారి గురించి మనం ప్రార్థన చేద్దాం. రండి ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన కార్యక్రమము ప్రారంభించుకుంటుండగా నాయన మీరు నాతో మాతో వాక్యం ద్వారా మీరు మాట్లాడండి. ప్రత్యేకంగా ఈరోజు ప్రభువా, ఏ కుమార్తె కుమారుడైతే నాయన నీకు దూరము, గృహానికి దూరము ప్రభువా వెళ్ళిపోయారు, తప్పిపోయిన కుమారుడు తప్పిపోయిన కుమార్తె గురించి నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, వారు తిరిగి వచ్చే కృపను మీరు దయచేయండి. దానితో పాటుగా కృతజ్ఞత వారముగా మేము ఈ వారము నాయన ఆచరిస్తుండగా ప్రభువా, నాయన నీవు చేసిన ఉపకారములలో దేనిని మరవకుండా గత నెలంతా మీరు మాకు తోడైనందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ నెలలో కూడా నీ కృప నీ కనికరము మా వెంట నాయన వచ్చే కృపను మీరు దయచేయమని నీ కుమారుడైన యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో ఏకీభవించిన ప్రతి బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. కృతజ్ఞతా హృదయంతో కలిగి మనం జీవించిన నాడు మన జీవితంలో సంతోషము, ఆనందము, సమాధానం. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుండా thank you Lord for what you have done in my life. మీ కుటుంబంలో, వివాహంలో, ఉద్యోగంలో, విద్యలో, బిడల విషయంలో దేవుడు చేసిన కార్యములు మనం తలపోసుకుంటూ ఆయనకు కృతజ్ఞత చెల్లించాలి. మంచి దేవుని వర్తమానంలోకి మనం వెళ్దాం. తల్లిదండ్రులు బిడ్డల్ని ఏ రీతిగా చూసుకోవాలి, తల్లిదండ్రులు మాదిరికరమైన తల్లిదండ్రులుగా ఏ రీతిగా ఉండాలి, భార్యాభర్తలు ట్రాన్సిషన్, తల్లిగా తండ్రిగా ఏ రీతిగా ట్రాన్సిషన్లో ఉండాలి అని మనం ధ్యానిస్తూ వచ్చాం. ప్రార్థించే భార్య, ప్రార్థించే తల్లి అని మనం ధ్యానం చేస్తూ వచ్చాం. దాన్ని కొంచెము నేను ఎక్స్టెండ్ చేసి సెకండ్ పాయింట్లోకి నేను వెళ్తాను. చూడండి, మరి ఈ సిరీస్ ప్రత్యేకంగా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉందని మేము ఉన్నప్పుడు మా హృదయంలో ఎంతో సంతోషము, ఆనందము. ఈ వర్తమానాల ద్వారా మీరు దీవించబడినట్లయితే, ఈ వర్తమానాల ద్వారా మీరు బలపరచబడినట్లయితే మాకు ఏ అనుచరులు కార్యాలయంకి కిందున్న వాట్సాప్ నెంబర్స్కి మీరు తెలియజేయండి. మీతో పాటు మేము కూడా సంతోషించి ఆనందించి దేవుణ్ణి మహింపరచాలని మేము ఆశపడుతున్నాం. మంచిది. నెంబర్ వన్ మనం ధ్యానించాం ప్రార్థించే భార్య. హన్నా ఏ రీతిగా ప్రార్థించే భార్యగా ఉంది. ఆ ప్రార్థించే భార్యగా కాకుండా ఆ ప్రేమించే భర్త, ప్రేమించే భర్త, ప్రార్థించే భార్య, వీరు ఇరువురు ఏ రీతిగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ వారికి ఉన్న సమస్యల్లో ఏ రీతిగా ముందుకు కొనసాగారో దేవుని వాక్యంలో నుంచి గత రెండు వారాల్లో మనం చూసాం. ఈరోజు మనం దేని మీద ధ్యానించబోతున్నాం అనగా దాన్ని కొంచెం కంటిన్యూ చేసి ఇంకొక తల్లి గురించి, ఇంకొక కుటుంబాన్ని గురించి నేను మీకు ఇంట్రడ్యూస్ చేయాలని ఆశపడుతున్నాను. మరి ఇక్కడ హన్నా ప్రార్థించింది, హన్నా ఎడతెగక ప్రార్థించింది, ఒక పర్పస్తో ప్రార్థించింది, తర్వాత ఒక ప్రయారిటీ, ఎస్ నాకు బిడ్డలు కావాలి, దాని గురించే ప్రార్థన చేసింది. దేవుడు తన ప్రార్థనని ఆలకించాడు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ఎడతెగక నువ్వు ప్రార్థించినట్లయితే, అలసక నువ్వు ప్రార్థించినట్లయితే, విడవకుండా నువ్వు ప్రార్థించినట్లయితే నీ ప్రార్థనను దేవుడు ఆలకించే దేవుడు. ఆలస్యమైనప్పటికీ కూడా నీ ప్రార్థనను దేవుడు ఆలకించే దేవుడు. ఎందుకు అనగా మనము సేవించే దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, మనము సేవించే దేవుడు జవాబు ఇచ్చే దేవుడు, మనము సేవించే దేవుడు He is waiting to listen to your prayer. నీ ప్రార్థన, నీ స్వరాన్ని వినాలని ఆయన ఆశపడుతున్నాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. నీ జీవితంలో ఏ వాగ్దానం అయితే దేవుడు ఇచ్చాడో, నీ జీవితంలో ఏ పరిస్థితులు గుండా నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థన ఆలకించబడును గాక. నీ ప్రార్థన దేవుని ఆలయంలోకి చేరి ఆయన పాద సన్నిధిలోకి చేరిన వెంటనే జవాబు రాబోతుంది. ఆలస్యం కావచ్చు, భయపడకండి. ఆలస్యం కావచ్చు, కంగారు పడకండి. ఆలస్యం కావచ్చు, దిగాలు పడకండి. ఆలస్యమైతే మీరు ఆ దేవుని సన్నిధిని విడిచిపెట్టకండి. హన్నా వలె ఎడతెగక ప్రార్థించి, హన్నా వలె ఓ ఒక పట్టుదలతో ప్రార్థించి, హన్నా వలె ఒక గురితో ప్రార్థించినట్లయితే దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. ప్రార్థించే భార్య ప్రార్థించే తల్లిగా మారింది. మారిన తర్వాత ఏం జరిగిందో చూసి మనం రెండో పాయింట్కి వెళ్దాం. చూడండి, సమూయేలు రాసిన మొదటి గ్రంథము, సమూయేలు రాసిన మొదటి గ్రంథము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు.
ఎల్కానాయును అతని ఇంటివారందరును యెహోవాకు ఏటేటా అర్పించు బలినర్పించుటకును మ్రొక్కుబడిని చెల్లించుటకును పోయిరి.
అమ్మ ఒక్క నిమిషం, ఒక్క ఆధ్యాత్మిక సత్యం నేను చెప్పాలని ఆశపడుతున్నాను. అనేక ఆధ్యాత్మిక సత్యాలని మొదటి వచనంలో there is a gold mine of spiritual truths. వారు చూడండి, వారు మొక్కుబడి చెల్లించుటకు వారు మొక్కుబడి చెల్లించుటకు ఎక్కడికి వచ్చారు? దేవుని మందిరానికి వచ్చారు. అమ్మ చదువు.
ఎల్కానాయును అతని ఇంటివారందరును యెహోవాకు ఏటేటా అర్పించు బలినర్పించుటకును మ్రొక్కుబడిని చెల్లించుటకును పోయిరి.
అది మొక్కుబడి చెల్లించుటకు పోయిరి. అనగా ఇక్కడ దేవుని వాక్యంలో అల్కానా గృహమంతా, యెహోషువ గ్రంథంలో ఉంది కాదు, నేనును చెప్పండి, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదను. Me and my house we will serve the Lord. భర్తలు జాగ్రత్త వినాలి, తమ్ముళ్ళు బ్రదర్ జాగ్రత్త వినాలి. Elkanah took the leadership of the house. Elkanah took the responsibility. Elkanah అంటున్నాడు, దేవుడు వాగ్దానం ఇచ్చిన దేవుడు దేవుడు నెరవేర్చాడు. నెరవేర్చిన తర్వాత మనము చేయవలసిన బాధ్యత. ఎల్కానా మనసులో అనుకున్నాడేమో, ఎల్కానా హృదయంలో అనుకున్నాడేమో, దేవునికి నేను మొక్కుబడి చెల్లించాలి, నా భార్య మొర ఆలకించబడినట్లయితే, నాకు హన్నా ద్వారా సంతానము కలిగినట్లయితే ఆ దేవునికి నేను మొక్కుబడి చెల్లించాలని అనుకున్నాడేమో. ఇక్కడ చేస్తున్న పని ఏంటిదంటే, ఎల్కానా వారి ఇంటి వారందరూ కలిసి మొక్కుబడి, ఇయర్లీ సాక్రిఫైస్, ప్రతి సంవత్సరము వారు వెళ్ళి they have to sacrifice, ఒక మొక్కుబడి చెల్లించే ఆచారము ఆ దినాల్లో ఉంది. వీరు వెళ్ళి దేవుని మందసం దగ్గరికి వెళ్ళిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. దేవుని మందిరంలోకి అడుగుతున్నాను ఈరోజు, మొక్కుబడి నువ్వు చెల్లించావా? నీ హృదయంలో అనుకున్నావు, నా ఈ కష్టకాలంలోంచి నన్ను కాపాడితే ప్రభువా, నాకు ఈ ప్రార్థన ఆలకిస్తే నాయన, నన్ను ఎగ్జామ్లో పాస్ చేస్తే ప్రభువా, నాకు బిడ్డలు అనుగ్రహిస్తే నాయన, నాకు నాకు వివాహం జరిగితే, నేను విదేశాలకు వెళ్తే, నాకు మంచి ఉద్యోగం దొరికితే, నాకు సేవలో నన్ను ముందుకు ప్రోత్సహిస్తే ప్రభువా, ఫలానా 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 చేస్తాను అనుకున్నావేమో, నేను దేవుని వాక్యం ఎడతెగక చదువుతానన్నావేమో, లేకపోతే అని వాగ్దానం చేసావేమో, ప్రార్థనలో నిలకడగా ఉంటానని నువ్వు వాగ్దానం చేసావేమో, దేవునికి ఇస్తానని నువ్వు వాగ్దానం చేసావేమో, సేవను యేసు అనుచరులను ప్రోత్సహిస్తానని వాగ్దానం చేసావేమో. ఏ వాగ్దానం చేసినప్పటికీ కూడా ఈరోజు అడుగుతున్నాను దేవుని సేవకుడిగా, వాగ్దానం నెరవేర్చావా? Did you fulfill the promise? Did you fulfill the vow that you made to the Lord? దేవునికి చేసిన వాగ్దానమును నెరవేర్చావా? అనేక సార్లు ఏం చేస్తూ ఉంటామంటే, మన కష్టకాలంలో ప్రార్థన చేస్తాం. నా వాడు జాగ్రత్తగా ఉన్నారు. కష్టకాలంలో మనం ప్రార్థన చేస్తాం, దేవుడు కనికరించి మన ప్రార్థన ఆలకించిన వెంటనే మళ్ళా కనపడం అంతే. దేవునికి మళ్ళా కష్టం వచ్చేదాకా కనపడం, దేవుని పాద సన్నిధి దగ్గర కష్టం వచ్చేదాకా మందిరంలో కనపడం, కష్టం వచ్చేదాకా బైబిల్ చదవం, కష్టం వచ్చేదాకా ప్రార్థన చేయం. ఎంత విచారకరమైన సంగతి. అనేక సార్లు మన జీవితాల్లో మానవులముగా, సహజంగా మానవులుగా మనం చేసే పని, అవసరం ఉన్నప్పుడేమో దేవుడు, అవసరమైపోయిన తర్వాత దేవుడు లేదు, బైబిల్ లేదు, గుడి లేదు, బడి లేదు, ఏమి ఉండదు అంతే. ఇక్కడ ఏం చేశాడు? భర్తలు జాగ్రత్త వినాలి. ఎల్కానా ఏం చేశాడు? తన గృహాన్ని అందరినీ తీసుకొని మొక్కుబడి చెల్లించడానికి బయలుదేరాడు. భర్తలు జాగ్రత్త వినాలి. కొంతమంది you have to take the responsibility. భర్తలు కొంతమంది నేను పని చేయను, నేను ఇలాగే ఉంటాను, లేకపోతే దేవుడు ఏదో అద్భుతం చేసేస్తాడని ఏదో వేచి చూస్తూ ఉంటారు. రాంగ్. భర్తలుగా మన పట్ల బాధ్యత, వివాహం అయిన తర్వాత భర్తల పట్ల బాధ్యత, వివాహం కాకపోయినప్పటికీ కూడా కుమారుడుగా ఒక మగవానిగా నీ మీద బాధ్యత.
దేవుడు ఆ దేవుడు ఆదామును చేసి ఏదెను తోటలో పెట్టినప్పుడు మొట్టమొదటిగా ఏం చేశాడో తెలుసా మీకు? మొట్టమొదటిగా ఏం చేశాడు చూడండి, మీకు చూపిస్తాను చూడండి. మొట్టమొదటిగా ఏం చేశాడు అనగా ఒక బాధ్యత అప్పచెప్పాడు. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో వచనం
దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు, ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్షఫలము గల ప్రతి వృక్షమును మీకిచ్చియున్నాను, అవి మీకు ఆహారమగును.
చూస్తారా? మొట్టమొదటిగా ఏం చేశారంటే మానవుని చేసిన వెంటనే ఒక బాధ్యత ఇచ్చాడు. ఈ ఈడెన్ ఆఫ్ గార్డెన్, ఈ ఏదేను తోటలో నీకు నేను ఇస్తున్నాను, ఇవన్నీ సమకూర్చి దీన్ని సరిగ్గా చూసుకునే బాధ్యత నేను నీకు అప్పచెప్తున్నాను. అనగా God has given the responsibility to Adam the garden of Eden. ఆ తోట రెస్పాన్సిబిలిటీ, ఆ తోట బాధ్యత ఆదాముకు దేవుడు అనుగ్రహించు. అనగా మానవునికి మొట్టమొదటి బాధ్యత పని అంటే ఈజీగా వచ్చేసి యెహోవా దేవుడు ఇలా అని వెంటనే ఆదాము అన్ని చేసేసి, ఆదాము has to take care of the garden. ఆ తోటను చూసుకోవాల్సిన బాధ్యత ఆదాముకి ఇచ్చాడు. అదే రీతిగా భర్తలు కుమారులు జాగ్రత్త వినాలి. మన కుటుంబాలను పోషించే బాధ్యత, మన కుటుంబాలని నడిపే బాధ్యత, మన భార్యకు దేవుడు అనుగ్రహించిన భార్య బిడ్డలను పోషించే బాధ్యత మగవారిగా భర్తగా మన మీద ఉందని దేవుని సేవకుడిగా నేను చెప్తున్నాను. ఇంకా నాకు సమయం లేదు, కానీ పౌలు గారు తిమోతికి రాస్తూ చెప్పారు, ఏ ఏ మగవాడైతే తన గృహానికి సమకూర్చలేడో, చాలా చాలా పెద్ద పదం వాడాడు అన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఎల్కానా టుక్ the responsibility, బాధ్యత గ్రహించి వహించాలి. భర్తలు బాధ్యతతో వహించాలి, కుమారులు బాధ్యతతో వహించాలి. కొంతమంది బాధ్యత లేకుండా జీవిస్తూ ఉంటారు. భర్తలు కూడా ఈ మధ్యన కొంచెం ఫ్యాషన్ అయిపోయింది, భార్యలు పనిచేస్తున్నారు కాబట్టి భర్త ఇంట్లో ఉండి ఇరవై నాలుగు గంటలు టీవీ చూస్తాం, ఇరవై నాలుగు గంటలు బయట తిరుగుతాం అలవాటైపోయింది. మగవాడు అనగా చెమటూర్చాలి. దేవుని వాక్యంలో ఉంది, చెమటూర్చాలి, బాధ్యతతో కుటుంబాన్ని సమకూర్చాలి. He has to be he has to be the bread winner of the house. కొంతమంది నేను ఇంటికి యజమాని అని చెప్పుకుంటారు, కానీ యజమాని చేయవలసిన పని ఏం చేయరు. ఎల్కానా ఇంటికి యజమాని. ఆ ఇంటికి యజమాని అయిన ఎల్కానా చేయవలసిన భార్యను ప్రేమిస్తున్నాడు, భార్యను ప్రోత్సహిస్తున్నాడు. ఇక్కడ భార్యను తీసుకొని మందిరంలో, దేవుని మందిరంలోకి వెళ్ళిన రీతిగా దేవుని వాక్యం మనం చూస్తున్నాం. దేవుని మందిరానికి నువ్వు భార్య బిడ్డల్ని తీసుకెళ్తున్నావా? Are you the leader of the house? Are you leading your family into the spiritual ways? దేవుని వాక్యములో, దేవుని వాక్యపు వెలుగులో పెంచగలుగుతున్నావా?
మనం పెంచము కానీ మన రెస్పాన్సిబిలిటీ సంఘం మీద, పాస్టర్ల మీద, సండే స్కూల్ వాళ్ళ మీద పెట్టేస్తారు అంతే. వాళ్ళు పెంచుతారులే, వాళ్ళు చెప్తారులే, మనం చెప్పాలి. ఎల్కానా ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఎల్కానా ఏం చేస్తున్నాడు? కుటుంబాన్ని తీసుకెళ్లిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. You have to be a responsible father. బాధ్యత కలిగిన భర్తగా, బాధ్యత కలిగిన కుమారుడుగా నువ్వు ఉండాలి. నేను ఇంట్లో కూర్చుంటా, నా భార్య వెళ్ళి ఈ మధ్యలో సేవలో కొంతమంది ఎస్పెషల్ ఏమైపోయారంటే, భార్యలు కొంచెం మంచి చదువుకున్న వారు, చెల్లెండ్రులు, సిస్టర్స్ పనిచేస్తూ ఉంటే భర్తలు ఇంట్లో కూర్చుంటారు. రాంగ్. నువ్వు బయటికి వెళ్ళి పని చేయాలి. సేవ, దేవుడు నిన్ను సేవకు పిలిచాడా? తిరుగు సేవలో ఇంకా ఆత్మలు రక్షించాలనే భారంతో ఇంకెవరికి నేను వాక్యం చెప్పాలి, ఇంకెవరికి రక్షణ సువార్త చెప్పాలనే భారం. దేవుడు నీకు సంఘం ఇచ్చాడా? సంఘం ఏ రీతిగా అభివృద్ధి చేయాలి? నీకు బాధ్యత, ఒక ఆర్గనైజేషన్లో బాధ్యత ఇచ్చాడా? నువ్వు పని చేయాలి. అంతేగాని నేను ఫ్రీగా ఇంట్లో కూర్చుంటాను, నా భార్య వెళ్ళి పని చేస్తే వస్తుంది అని కాదు. భార్య పని చేయకూడదని కాదు, భార్య భర్తలు ఇద్దరు కలిసి పని చేయాలి. అంతేగాని ఈమె వెళ్ళిపోయి రో రోల్స్ స్విచ్. అందుకనే ఇంకో మాట చెప్పాలా, ఇంకో లోతైన సత్యం చెప్తారు. మన బిడ్డలు పెరుగుతున్నప్పుడు కూడా వాళ్ళు డిస్ఫంక్షనల్గా పెరుగుతున్నారు. ఎందుకు అనగా దేవుని వాక్య ప్రకారము, దేవుని వాక్య ప్రకారం మగవాడు వెళ్ళి పని చేయాలి, స్త్రీ ఇంట్లో ఉండి ఇల్లును సమకూర్చుకోవాలి. అంటే ఇప్పుడు చెల్లెళ్ళు పని చేస్తున్నారు, పని చేయకూడదు అని నేను అంటే ఇద్దరు పని చేస్తే ఇల్లు కొంచెం సా ఇప్పుడున్న ఖర్చులకి సాగుతుంది. కానీ మగవాడు అనే వ్యక్తి ఇంటికి యజమానిగా ఉండి చేయవలసిన బాధ్యత నెరవేర్చలేము కాబట్టి నీ కుమారుడు ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు, నీ కుమార్తె ఇష్టానుసారంగా తిరుగుతుంది. వాళ్ళు పెరిగి కూడా నీ కుమారుడు కూడా ఏ రీతిగా పెరుగుతాడంటే, డాడీ ఇంట్లో ఉన్నాడు కాబట్టి నేను కూడా ఇంట్లో ఉండాలి, మమ్మీ వెళ్ళి పనిచేసింది కాబట్టి నా భార్యను కూడా నేను పనిచేయాలి. వేధించుకొని తింటున్నారు కొంతమంది, నాకు తెలుసు, ఫోన్లు వస్తూ ఉంటాయి నాకు, అన్నా అన్నా నేను కష్టపడుతున్నాను, ఏం పని చేయడు అన్న, ఒక గిన్నె ఇలా తీసి ఇలా పెట్టడు, ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉంటాడు. ఆ టీవీ లేకపోతే వీడియో గేమ్స్ లేకపోతే బయట స్నేహితులు, నేను కష్టపడుతున్నాను కష్టపడుతున్నాను అర్థం చేసుకుంటాను నన్ను ప్రార్థన చేయనని చెల్లెళ్ళు సిస్టర్స్ నాకు తెలుసు. The man, జాగ్రత్తగా ఉన్నారు, the man is made to work, to take care of the family. ఒక ఫ్యామిలీని నడిపే బాధ్యత, ఒక ఫ్యామిలీని దేవుని వాక్యపు వెలుగులో నడిపించే బాధ్యత, ఒక ఫ్యామిలీని భార్య బిడ్డల్ని పోషించే బాధ్యత మన మీద ఉంది అనే సత్యాన్ని మీరు గ్రహించాలి. ఎల్కానా ఇక్కడ ఏం చేస్తున్నాడంటే తన బాధ్యతను నెరవేరుస్తున్నాడు. నెరవేరుస్తూ ముందుకెళ్దాం రండి, ముందుకెళ్దాం అమ్మా. ఇరవై ఆరు ఇరవై ఏడు వచనం
నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణము తోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఈ బిడ్డను దయచేయుమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను.
అది చూసారా?
దేవుని ఏం చేస్తున్నారు? భార్య భర్తలు కలిసి తల్లిదండ్రులుగా మారారు. తల్లిదండ్రులు కుమారుని ఎక్కడికి తీసుకొచ్చారు? ప్లే గ్రౌండ్కి తీసుకెళ్లారా? స్టేడియంకి తీసుకెళ్లారా? సినిమా థియేటర్కి తీసుకెళ్లారా? ఎక్కడ తీసుకెళ్లారు? దేవుని దేవుని సన్నిధిలోకి తీసుకొచ్చారు. జాగ్రత్తగా దేవుని సన్నిధిలో వచ్చి మనము మన బిడ్డల పట్ల కలలుగనటం తప్పు కాదు. డాక్టర్లు, ఇంజనీర్లు, ప్లీడర్లు, లాయర్లు వాళ్ళు కావాలని తప్పు, అసలు కలలు కంటం తప్పు కాదు. కానీ the priority, మొట్టమొదటిగా మనం చేయవలసిన పని మన బిడ్డలని దేవుని భయభక్తుల్లో పెంచాలి. చిన్ననాటి నుంచే వారికి దేవుని గురించి చెప్పాలి. చిన్ననాటి నుంచే భయభక్తులుగా చెప్పాలి. దేవుని గురించి చెప్పాలి అనగా తల్లిదండ్రులుగా మీకు తెలియాలి. ఎల్కానాకు తెలియాలి, హన్నాకు తెలియాలి. వాళ్ళు తెలిసారు కాబట్టి సమూయేలును దేవుని మందిరంలో తీసుకొచ్చారు. వారిద్దరు అండర్స్టాండింగ్ చూడండి, వారిద్దరు అండర్స్టాండింగ్. ఈ మధ్యలో ఏమైపోయిందంటే భార్య ఒక సైడు, భర్త ఒక సైడు, ఆ తండ్రి ఒక సైడు, తల్లి ఒక సైడు, తల్లి ఒక గుడి, బా తండ్రి ఒక గుడి. ఎంత విచారకరమైన సంగతి. వారి ఇరువురు కలిసి వారి ఇరువురు కలిసి ఎల్కానా మంచి పొజిషన్లో ఉన్నాడు. అయినప్పుడు ఏట్ నేను ఇంత మంచి పొజిషన్లో ఉన్నాను, నా కుమారుడు వాడు, నేను నేను కన్నా కుమారుడు, నేను చెప్పినట్టు నువ్వు విను అని అనలేదు. ఈ మధ్యలో ఇంకో మాట చెప్తాను, చెల్లెళ్ళు జాగ్రత్త వినాలి. ఈ మాట ఈ మాట మీరు వాడకుండా ఉంటే మీ వివాహాల్లో శాంతి సమాధానం ఉంటుంది. మీ బిడ్డలు మీరు సంబోధించేటప్పుడు నా కుమారుడు, నా కుమారుడు, నా కుమార్తె, నా కుమార్తె అని అనకూడదు. వింటున్నారా అమ్మా? తమ్ముళ్ళు మీరు కూడా బ్రదర్స్, నా కొడుకు నా కుమార్తె అనకూడదు. నా తీసి పడేసండి, నా లేదు ఇంకా. ఎవరు? మన. It is not I, it is we. It is not my child. ఇప్పుడు నేను జోసెఫ్ జోడి జోడి నాకు బిడ్డల్ని my children అని అంటాను, కానీ నేను it is our children సంబోధించేటప్పుడు it is our children. భార్య లేకుండా పిల్లలు ఎక్కడి నుంచి వస్తారండి? భర్త లేకుండా పిల్లల నుంచి ఎక్కడి వస్తారు? You both together, it is our children. It is a cohesive unity in in raising the children. అనగా ఒక ఐక్యతతో బిడ్డల్ని పెంచాలి. ఈ మధ్యలో ఏమైపోయిందంటే ఈ గృహాలలో రెండు పార్టీలు, నేను మొన్న చెప్పాను కదా, రెండు పార్టీలు, డాడీ పార్టీ, మమ్మీ పార్టీ. అందుకనే కుటుంబాలు అలాగా తగలడ్డాయి. జాగ్రత్త. ఎల్కానా భార్య చెప్పిన వెంటనే భర్త విన్నాడు, భర్త చెప్పిన వెంటనే భార్య విన్నది. వారు ఇరువురు విన్న తర్వాత సమూయేలును పెంచుతున్నారు. సమూయేలు పెంచితే తల్లి అంటుంది, ప్రభువా నీ గృహంలో చూడండి మళ్ళా తీసుకొచ్చింది. జాగ్రత్త వినాలి. నీకు కుమారుని ప్రార్థించింది, ఎడతెగక ప్రార్థించింది. ప్రార్థన విని అద్భుతము లేకపోతే ఆ బహుమానమును మళ్ళా తీసుకొచ్చి ఏం చెప్తుంది? ప్రభువా ఈ బిడ్డ గురించి ప్రార్థించిన వ్యక్తిని నేను అమ్మ మళ్ళా చదువుతాను ఒకసారి.
నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణము తోడు, నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే. ఈ బిడ్డను దయచేయుమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను.
అది చూసారా? జాగ్రత్త అమ్మ చెల్లెలు జాగ్రత్త. గర్భం లేనప్పుడు ప్రార్థించింది, గర్భము ధరించిన తర్వాత ప్రార్థించింది, గర్భం నుంచి బయటకు వచ్చినప్పుడు కూడా ప్రార్థించింది. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. ఈ ఆధ్యాత్మిక సత్యం మీరు నేర్చుకోవాలి. మీ బిడ్డల గురించి ప్రార్థించారు, ప్రార్థించిన తర్వాత వారు దేవుడు అనుగ్రహించి వారు పుట్టేశారు. పుట్టిన తర్వాత ప్రార్థించడం మానేశారేమో.
ఇప్పుడైనా ఇప్పుడైనా it is not too late. సమయం it is not too late. ఇప్పుడైనా ఈ రోజైనా ఒక తీర్మానం చేసుకోండి. నేను నా బిడ్డల గురించి ప్రార్థించాను, దేవుడు అనుగ్రహించాడు, అనుగ్రహించిన వెంటనే ప్రార్థించడం మానివేశాను. ఈ రోజు నుంచి ఒక తీర్మానం, నేను మళ్ళా ప్రార్థించాలని ఆశపడుతున్నాను. దేవునికి సమర్పించింది, దేవుడిచ్చాడు, దేవుడికి మళ్ళా సమర్పించింది. సమర్పించారా? మీ బిడ్డల్ని దేవుడికి సమర్పించారా? దేవుని మందిరంలో సమర్పించారా? దేవునికి సమర్పించారా? ప్రభువా ఇదిగో ప్రభువా, నువ్వు అనుగ్రహించిన కుమారుడు కుమార్తెనైనా మళ్ళా నీకు ఇస్తున్నాను ప్రభువా, నీకు ప్రయోజనకరముగా, నీకు బలమైన పరికరముగా నీ సేవలో, నీ సేవ నిమిత్తమై వాడుకో ప్రభువా, ప్రయోజనకరంగా అనేకులకు దీవెనకరంగా ఉండే కృపను దయచే ప్రభువా అని ఎప్పుడైనా నీ బిడ్డల్ని సమర్పించావా? అమ్మా ప్రియ అమ్మ ప్రియ తల్లి, ప్రియ తండ్రి, నీ బిడ్డల్ని సమర్పించకపోతే it is not too late. Dedicate your children to the Lord. దేవునికి సమర్పించు. సమర్పించినట్లయితే they will see, the children will see. తల్లి తండ్రి ఏ రీతిగా ఉండాలి, తల్లి ఏ రీతిగా ఉండాలి అనగా ఆ సమర్పణ, తల్లి commitment. That is what I'm trying to tell you. The ఆ తల్లి హన్నా కమిట్మెంట్ చూశాడు సమూయేలు పెరుగుతుండగా. సమూయేలు చూసి జస్ట్ తల్లి ప్రార్థించారు, చెప్పి ఉంటారేమో, అందరు చెప్పి ఉంటారేమో, అరే బాబు నీ గురించి ప్రార్థించి ప్రార్థించి కన్నీరు పెట్టిందిరా నాయన, ఏలి ప్రవక్త వచ్చి అనుకోండి మీ అమ్మ తాగేసిందేమో అని అనుకున్నా, అంత లీనమై ప్రార్థించింది. మీ తండ్రి కూడా ఎంతగానో సహకరించాడు అని చెప్పి ఉండి ఉంటారేమో. ఇక్కడ దేవునికి సమర్పించింది, దేవునికి సమర్పించింది కాబట్టి సమూయేలు అటువంటి గొప్ప ప్రవక్త అయ్యాడు. ప్రార్థించే భార్య, ప్రార్థించే తల్లి. కాబట్టి అంత గొప్ప అద్భుతమైన దేవుని సేవకుడు, దేవుని ప్రవక్తగా సమూయేలు అయ్యాడు. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, ప్రార్థించే తల్లి, ప్రార్థించే భార్య, ప్రార్థించే తల్లి గురించి మనం ధ్యానించాం. ఇంకొక తల్లిని నేను మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ప్రార్థించే తల్లిని చూసాం. ఒక భార్య ఏ రీతిగా ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ఒక ప్రార్థించే తల్లిగా మారిందో, భార్య భర్తల మధ్యలో అవగాహన చూసాం. ఇప్పుడు ఈరోజు రేపు మనం ఇంకో చదువుబోయే ఇంకొక తల్లి గురించి ఏంటి అనగా పక్షపాతము చూపించే తల్లి, ప్రార్థించే తల్లి, ప్రార్థించే భార్య ఏ రీతిగా ప్రార్థించే తల్లిగా అయిందో చూసాం. ఈరోజు రేపు మనం చూడబోతున్నాము. ఇంకొన్న కొన్ని నిమిషాలు కొంచెం ఇంట్రడక్షన్ ఇచ్చి రేపు మళ్ళీ నేను కంటిన్యూ చేస్తాను. పక్షపాతి చూపించే తల్లి కాదు, పక్షపాతం చూపించే తల్లులు ఉన్నారు. బిడ్డలు ఒకరికంటే ఎక్కువ ఉన్నారు అనుకోండి, పక్షపాతం చూపించే తల్లులు ఉన్నారు. దేవుని వాక్యంలోంచి నేను చూపిస్తాను. మీరు పక్షపాతము చూపిస్తున్న ద్వారా వాళ్ళ మీకు అనుగ్రహించిన ఒకే కడుపుతో పుట్టిన బిడ్డల్లో కలహాలు, ఒకే కడుపులో ఒకే గర్భంలో జన్మించిన బిడ్డల మధ్య ఐక్యత లేదు, ఒకే గృహంలో ఒకే తల్లి గర్భంలో పుట్టిన బిడ్డలు తన్నులాడుకుంటున్నారు అంతే. ఎందుకు అనగా దానికి కారణము ఏంటి అనగా తల్లి తండ్రులు చూపించే పక్షపాతము, partiality. You are showing partiality towards your children.
భేదాభిప్రాయములు. ఎందుకు భేదాభిప్రాయము? ఎందుకు కొట్లాడుకుంటున్నారు? ఎందుకు శాంతి లేదు, సమాధానం లేదు? ఎందుకు అనగా పక్షపాతి చూపించే తల్లిగా, పక్షపాతం చూపించే తండ్రిగా నువ్వు ఉన్నావేమో. వాక్యపు వెలుగులో దేవుని వాక్యము బోధించుచుండగా నీ హృదయాలను నువ్వు ఒక్కసారి పరీక్షించుకోవాలి. ప్రార్థించే భార్య ఏ రీతి ప్రార్థించే తల్లిగా మారిందో, ఆ ప్రార్థించిన తల్లి దేని గురించి అయితే ప్రార్థించిందో, ఆ ప్రార్థించిన బహుమానాన్ని దేవునికి ఏ రీతిగా సమర్పించిందో అటువంటి తల్లిగాను ఉండాలి. కానీ పక్షపాతము చూపించే తల్లిగా తండ్రిగాను ఉండటానికి వీల్లేదు. ఆ పక్షపాతము చూపించే తల్లి ఎవరో, ఆ తండ్రి ఎవరో, దానివల్ల వచ్చే పరిణామాలు ఏంటో రేపు మనం చూద్దాం. సకాలానికి రండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీ వందనాలు, స్తోత్రాలు. అవును నాయన, నువ్వు ప్రార్థన ఆలకించే దేవుడువు, మాకు జవాబిచ్చే దేవుడువు. ఏ రీతిగా హన్నా ప్రార్థన ఆలకించావు, హన్నాకు జవాబు దయచేసి సమూయేలు ఇచ్చావో ప్రభువా, వీక్షిస్తున్న ప్రతి బిడ్డను వారి ప్రార్థన ఆలకించండి నాయన. ఆలస్యమైన ప్రభువా, నువ్వు మర్చిపోయే దేవుడు కాదని నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, మేము నాయన చేసిన మొక్కుబడిని ఆయన మేము నాయన చెల్లించే కృపను మీరు దయచేయమని, నాయన వీక్షిస్తున్న ప్రతి బిడ్డని నీ కృపాహస్తాల్లో పెడుతూ దీవించి ఆశీర్వదించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. I'm Reverend John Spurgeon. I'm so excited uh, to come to Mennonite Bethel Church to speak for the youth conference. Uh, I'll be speaking on the theme, the God Who Sees. God sees is an excellent theme, but what happens when God sees? In what situation and circumstances God sees us? I'm going to speak on those uh, uh, topics. So I want you all to come, bring your family and your friends. More than this, I'm speaking alongside with uh, uh, Reverend Peter Samuel, uh, Pastor Garu. So there are some excitement prizes for the quiz, excitement prizes for the uh, competition. I want you to go onto this link and register as early as possible, because once you come to this youth meeting, your life will never be the same again. I promise you, because we are going to talk about and learn and study about the God who sees. I'm going to see you on June second, four p m at Mennonite Brethren Bethel Church. God bless you. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష, దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakht Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు. అదే సహకారము, అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.